Hi friends, this is Nalgonda pilla. ఈరోజు వచ్చేసి మన యాదాద్రి దగ్గర నాగిరెడ్డిపల్లి అని ఈ ఊరి పేరు. ఇక్కడ శివాలయం ఉంది, చాలా బాగుందండి. 2000 చిల్లర శివలింగాలు ఉన్నాయంట. సో దర్శించుకోవడానికని వచ్చిన, చాలా బాగుందండి. అసలు ఎన్ని శివలింగాలు అంటే అసలు తీరొక్క శివలింగం చూడడానికే కన్నుల విందులాగుంది. ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్నారండి, అన్ని దేవుళ్ళు ఉన్నారు, అందరు దేవతలు ఉన్నారు. చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ బంగారు శివలింగం ఉంది. ఇక్కడ దర్శించుకోవాలంటే 1000 రూపీస్ పే చేయాలంట టికెట్. అభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగుందంటే అసలు ఈ టెంపుల్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. అసలు ఎన్ని ఎకరాస్ ఉంటాయో తెలియదు కానీ చాలా పెద్దగా ఉంది. అసలు ఒక రోజులో తిరగడం అంటే కూడా కష్టమవుతుంది. చాలా శివలింగాలు ఉన్నాయండి. అంతా వీడియో తీయలేకపోయినా కొంచెం వీడియో తీసి అయితే అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా దర్శించుకోవాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి. అసలు చాలా బాగుంది. ఇదిగోండి సాయిబాబా. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడతారంటండి. సో ఇప్పుడు ఏదో ఓపెనింగ్ ఉందంట, పద్మపీఠాలో ఏమో ఓపెనింగ్ ఉందంట. సో కొబ్బరికాయలు కొట్టనివ్వట్లేరు. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళే దారి.
ఇక్కడనేనా దర్శనం?
ఇప్పుడైతే ఏదో వర్క్ చేస్తున్నారంట, లోపలికి వెళ్ళనియట్లేరు. కొద్దిగా దూరం వెళ్ళి మళ్ళీ వచ్చేసామండి.
ఇక్కడి నుంచి పోవాలంట దర్శనానికి. పోదామా?
ఇదిగో ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. ఇందులో అన్ని అమ్మవార్లు ఉన్నారండి.
పొమ్మన్నాడు లోపలికి.
ఇదిగో ఇక్కడ లోపలికి వెళ్ళే దారి ఉంది కానీ లాకేశారు. అందుకని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ డెకరేట్ చేస్తున్నారు.
మా నాన్న ఉందో లేదా? పోయింది అప్పుడే. అన్న
దుర్గామాత, సాయిబాబా.
పోవచ్చా లోపలికి?
చూడండి అసలు ఇక్కడ ఎన్ని లింగాలు ఉన్నాయో అసలు.
ఇదైతే సినిమాలలో చూడడమే అండి. ఇన్ని లింగాలు ఒక్క దగ్గర ఫస్ట్ టైం అసలు నేను రియల్గా చూడడం.
ఎందుకో కొన్ని లింగాలకి ఇట్లా క్లోజ్ చేసిర్రు.
ఎంత బాగుందంటే అసలు చూడడానికి కన్నుల విందులాగా ఉంది.
అది బంగారం, కొన్ని బంగారం ఉన్నట్టుంది అలా, అవి ముసుగులేసిర్రు.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అంటారు చూడండి, అలాంటిది ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ఏ పుణ్యం చేసుకున్నానో ఇంతమంది లింగాలను ఒకేసారి చూస్తున్నాను అనిపిస్తుంది.
ఇస్తాడా?
ఈ ప్రతి లింగానికి ఒక పేరు ఉందంటండి, నాకైతే తెలీదు. కొన్ని కొన్ని పక్కన అన్నయ్య వాళ్ళు చెప్తుంటే తెలుస్తుంది. పటిక శివలింగం అట, జలలింగాలట, చాలా ఉంటాయి అసలు. అన్ని శివలింగాలు అయితే నాకు తెలియదు ఇక్కడికి వచ్చేంత వరకు. నాకు శివుడు అంటే ఒక్కడే తెలుసు. అదే ఒక్కటే అనుకున్నాను, శివుడు అంటే ఒక శివలింగం అంతే. కానీ ఇక్కడికి వచ్చినాక లింగానికి ఒక పేరు, ఒక్కొక్క లింగం ఒక్కొక్క లాగా ఉంది అసలు. ఎన్ని లింగాలు ఉన్నాయో చూడండి అసలు. అబ్బబ్బబ్బబ్బ. మనం మామూలుగా ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగానికి పూజలు చేయాలి, గుడి కట్టాలంటేనే ఎంత ఖర్చుతో కూడుకున్న పని అసలు. పైసలతో రిస్క్తో కూడిన పని. అలాంటిది ఇన్ని లింగాలను ఒక్క దగ్గర ప్రతిష్ఠించి ఇంతమందికి ఎలా పూజలు చేయిస్తున్నారు అంటే అసలు మేనేజ్మెంట్ వాళ్ళకైతే మొక్కాలి, గ్రేట్.
ఏడా? ఏ లోపలికి ఏడ పోయినట్టుంది.
చూడండి అసలు ఎంత ముద్దుగున్నాయో, ఎంత బాగున్నాయో, భక్తి భయం. డెకరేట్ చేస్తున్నారండి, లోపలికి రానివ్వట్లేరు. అందుకనే ఇక్కడికే వచ్చి మళ్ళీ వీడియో తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాను. లోపలికి అయితే రావడానికి లేదు. ఇంకొక 1 వీక్ తర్వాత అయితే వెళ్ళొచ్చంట.
రావద్దా?
నేను వాళ్ళ ఏంటంటే పద్మపీఠాలకు ఓపెనింగ్ ఏదో చేయాలంట, పూజ చేయించాలంట.
సుబ్రహ్మణ్యం కుమారాయణ కుమార్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అప్పటి వరకు అయితే లోపలికి రావడానికి లేదు. సో ఈ వీడియో ఎప్పుడో తీసిన వీడియో. ఇప్పుడైతే అన్నీ ఓపెన్ ఉంటే అన్ని లోపలికి వెళ్ళి తిరగచ్చు. సో అప్పుడు పోయినప్పుడు అయితే మేము తిరగడానికి లేదు, ఇప్పుడైతే వెళ్ళి చూడొచ్చు. అసలు బాగుందండి. స్ఫటిక శివలింగం అంట ఇదిగో ఇక్కడ
రావచ్చంట దా.
పద్మపీఠాలు, పద్మపీఠాలు కాదు, ఏదో పేరు నాకు కూడా పెద్దగా తెలియదండి.
స్ఫటిక శివలింగం.
ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి, పెద్దగా తెలీదు.
ఏంది చీకటి అయిపోయింది ఒక్కసారిగా.
మీకు చెప్పాలి, చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, తెలియకుండా ఎందుకు చేస్తున్నారు, తెలియకుండా ఎలా చూపిస్తున్నారని. నేను చూసింది మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ చేశాను. ఇది స్ఫటిక శివలింగం అంట. ఇక్కడ ఎంత బాగున్నాయండి అసలు. అబ్బా. ఓకే అండి, బాయ్ మరి.
దా, నడు మెట్లు దిగు.